ఆటో కార్మికులను విస్మరించిన చంద్రబాబు జీవో నంబర్ 21 రద్దు చేయాలి. ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. రాష్ట్ర ఆటో యూనియన్ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అన్న చందంగా ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను విస్మరించారని రాష్ట్ర ఆటో యూనియన్ ప్రెసిడెంట్ అన్నారు. నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం 6వ జిల్లా మహాసభలు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో నిర్వహించారు. ఈ సందర్భంగా నగర పంచాయతీలోని అంబేద్కర్ విగ్రహం నుంచి బస్టాండ్ మీదుగా అంబేద్కర్ భవనం వరకు ఆటో కార్మికులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ భవనం ఎదుట కార్మిక సంఘం నాయకులతో కలిసి జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారంలోకి వస్తే వాహనమిత్ర గత ప్రభుత్వం 10,000 రూపాయలు అందజేస్తుంటే దాన్ని 15,000 రూపాయలకు పెంచుతానని హామీ ఇచ్చి గెలిచిన తర్వాత విస్మరించారన్నారు. రాష్ట్రంలో దాదాపు 5,60,000 పైచిలుకు ఆటోలు ఉండగా తద్వారా 10 లక్షల మంది ఉపాధి పొందుతున్నారని, వెల్ఫేర్ బోర్డు లాంటి అవకాశాలు ఉన్న రవాణా రంగంపై అధిక భారాన్ని మోపుతూ చలానా ఛార్జీలు పెంచడంతో పాటు ఆటోలో కూడా టోల్గేట్ పెడతానని హెచ్చరించడం సరికాదన్నారు. ప్రభుత్వం ఉపాధి కల్పించకపోగా డిగ్రీ పీజీలు చేసిన వారి జీవనోపాధి కోసం ఆటోలపై ఆధారపడి జీవిస్తున్నారన్నారు. అలాంటి వారు ప్రత్యామ్నాయం చూపకుంటే ఎలా బ్రతకాలని, వారిని ఎవరు ఆదుకుంటారని అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది ఒట్టి బూటకమన్నారు. అదానీ అంబానీకి మొత్తం దారాదత్వం చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ నాయకులు, సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో 5,60,000 పైచిలుకు ఆటోలు ఉన్నాయి. దాదాపుగా ఆటోల్లో 10 లక్షల మంది ఆధారపడి బతుకుతున్నారు. గత జగన్ ప్రభుత్వం కనీసం 15,000 రూపాయలు చేయూత కింద ఆటో కార్మికులకు ఇచ్చేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆటో కార్మికులు వచ్చి మేము సహాయం చేస్తామని చెప్పేసి వెల్ఫేర్ బోర్డు లాంటి అవకాశాలుంటే నేను ఏర్పాటు చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఒడ్డు చేరేదాకా ఓడ మల్లన్న, ఒడ్డు చేరేదాకా బోడి మల్లన్న అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. మరి సంవత్సరం పైన అవుతుంది. రవాణా రంగం పైన, ముఖ్యంగా ఆటో కార్మికుల పైన చలానా ఛార్జీలు, అక్రమ జరిమానాలు విపరీతంగా పెరిగిపోయినాయి. దాదాపుగా విజయవాడ నగరం లాంటి చోటైతే ఒక్క నెలలోనే 1,20,00,000 రూపాయలు వసూలు చేశారంటే ఈ జరిమానాల ద్వారా ఎంత వసూళ్లు చేస్తున్నారో చూడండి. ఆటో కార్మికులకు రూపాయి సహాయం చేయకపోగా తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ జరిమానాలు విపరీతంగా విధిస్తుంది. ఆర్టీఓ ఆఫీసులో చలానా ఛార్జీలు పెంచుతుంది. చివరికి ఆటోలో కూడా టోల్ గేట్ పెడతానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హెచ్చరిస్తున్నారు. ఇది తీవ్రమైన అన్యాయం చేసినట్టు అవుతుంది. అదేవిధంగా రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సులు అని చెప్పేసి మహిళలకు ఉచిత బస్సు అని చెప్తున్నారు. మహిళలకు ఉచిత బస్సులు పెడితే కార్మికులు మేమే అబ్జెక్షన్ పెట్టాం. కానీ మరి ఆటో కార్మికుల పరిస్థితి ఏంటి? ఈరోజు మొత్తం ప్రభుత్వం ఉపాధి కల్పించకపోయినా ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చేసిన వాళ్ళు కూడా ప్రభుత్వం ఉపాధి కల్పించకపోతే మొత్తం ప్రైవేటైజేషన్ చేస్తుంటే ఏదో ఒక స్వయం ఉపాధి కింద ఆటోలు తోలుకుంటున్నారు. మరి అటువంటి వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏంటి? ఆదాయాలు తగ్గిపోతే వాళ్ళని ఎవరు ఆదుకుంటారు? అందుకోసం చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పే స్వర్ణాంధ్ర, మంచి ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ కలలు మొత్తం అదాని అంబానీకి మీరు ధారదత్తం చేస్తున్నారు. మరి ఆటో కార్మికులకు ఏమీ చేయట్లేదు. ఇప్పటికైనా సరే మీరు ఆటో కార్మికులకు వెంటనే వెల్ఫేర్ బోర్డు ప్రకటించాలి. ఉచిత మహిళా బస్ పాస్ అనేది ప్రకటిస్తే గనక వీళ్ళకి ఆర్టీఓ ఆఫీస్లో చలానాలు, అక్రమ జరిమానాలు తగ్గించాలి. వీళ్ళకి సర్వీస్ రేటు, మీటర్ రేటు కూడా పెంచాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.